అన్న అన్న అటుపక్క వెళ్ళిపోతున్నా.
అయ్యా పురుషోత్తం
వెనక్కి వచ్చేసా. ఓకేనా? వెనకాల జాగ్రత్త. రా సార్.
స్ట్రైట్ వెళ్తారు.
ఓకే.
సో వెనక్కి తీసేయండి బాబా. ఆగు, ఆగు, ఆ స్టాండ్స్ తీసేయండి.
తిరుపతి రూరల్ అన్న, తిరుపతి రూరల్. మాట్రా
దగ్గరికి పోదాం.
దగ్గరికి.
మీరు వెనక్కి రండి, మీరు వెనక్కి రండి.
ఉండు పురుషోత్తం.
అన్న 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 అన్న, ఇదే కరెక్ట్ అన్న.
వచ్చేయండి లావణ్య. ఒక్క నిమిషం, ఇటు తీసుకోండి.
మొట్టమొదట బోని అమ్మ, ఫస్ట్ బోని బ్రహ్మాండంగా.
మా ఒక్క నిమిషం.
మా కొంచెం ఇటు తిరుక్కోండి మా.
అమ్మా, ఇటు తిరుగమ్మా కొద్దిగా.
అమ్మమ్మ అమ్మ.
ఇటు తిరగండి, ఇటు తిరగండి.
అమ్మా.
ఓకే అన్న అన్న ఓకేనా?
కరెంట్ పవర్ ఆఫ్.
కొద్దిగా కొద్దిగా.
ఒక్క నిమిషం, కొంచెం మీరు పర్లే, మిమ్మల్ని వస్తారు. కొంచెం వెనకాల ఉంటే మాకు కూడా.
ఏ కొద్దిగా వెనక్కి తీసుకో.
సార్ ఒక్క నిమిషం, సార్ సార్.
టికెట్.
అన్న అన్న చాలా పైకి వస్తాను అన్న.
Okay okay okay.
ఇంకోటి ఇప్పించండి.
దో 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 ఒక్క నిమిషం.
కుర్చీ కుర్చీ.
అన్నా నా కొద్దిగా ఎనికిరన్నా.
లేడీస్ ఇట్లా వెళ్ళిపోండి. సార్ నాగరాజు తీసుకోండి, రెడీ చేసుకోండి, వచ్చేస్తారు.
బాబు.
గత నెల 18వ తారీఖున జరిగినటువంటి ఈ బోర్డు మీటింగ్లో లోకల్ వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి, నెలకు మొదటి మంగళవారం అని అంత నిర్ణయం తీసుకున్నాం. ఆ మేరకు ఆ తర్వాత నేను పర్సనల్గా చంద్రబాబు నాయుడు గారిని కలిసి హైదరాబాద్లో గత బోర్డు మీటింగ్లో జరిగిన విషయాల మీద కూలంకషంగా చర్చించాం. అప్పుడు ఈ అంశం కూడా వచ్చింది. అప్పుడు ముఖ్యమంత్రి గారు అన్నారు, ఎలా డిసైడ్ చేస్తారు బౌండరీస్ అని. నేను అన్నాను తిరుపతి మున్సిపాలిటీ అని. కాదు కాదు, తిరుపతి మున్సిపాలిటీ అర్బన్ రూరల్, అట్లాగే ఆ పక్కన ఉన్నటువంటి రేణిగుంట, ఇటు పక్కన ఉన్నటువంటి చంద్రగిరి కూడా కలపాలి, దాని మీద మీరు వర్కౌట్ చేసి మాకు పంపించండి అని వారి ఆలోచన మేరకు దీన్ని మళ్ళీ మన ఈవో గారు ఆ మ్యాప్లంతా వేసి చంద్రబాబు నాయుడు గారికి పంపించి వాళ్ళు అనుమతి తీసుకున్న తర్వాతనే ఈరోజు ఈ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. కాబట్టి మనందరం కలిసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలపాలి.
మాట్లాడతారా? ఈవో గారు మాట్లాడతారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు తిరుపతి స్థానికులకి దర్శన భాగ్యం కల్పించడం స్పెషల్గా చాలా మంచి పరిణామం. ఇది సుదినమని నేను భావిస్తున్నాను. ఇది చాలా రోజుల తర్వాత ఇది మళ్ళీ ప్రారంభించడం జరిగింది. ప్రతి నెల మొదటి మంగళవారం చైర్మన్ గారు చెప్పినట్టు 4 మండలాల్లో ఉన్న స్థానికులకి దర్శనం అవకాశం కల్పిస్తున్నాము. ఈ టికెట్స్ అన్నీ కూడా మొదటి అంటే మంగళవారానికి ముందు వచ్చే ఆదివారం ఏదైతే ఉంటుందో, అంటే 2 రోజుల ముందు టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా తిరుమలలో కూడా టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. బాలాజీ నగర్లో కమ్యూనిటీ హాల్లో ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా ఆధార్ కార్డులు తీసుకొచ్చి ఈ విధంగా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అలాగే ఒకసారి చేసుకున్న తర్వాత మళ్ళా 3 నెలల తర్వాత మళ్ళీ అవకాశం కల్పించడానికి నిర్ణయం తీసుకున్నాము. ఇవన్నీ కూడా ఏర్పాట్లు బోర్డు నిర్ణయం తీసుకున్న వెంటనే కూడా వీటి మీద అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. అధికారులందరూ కూడా చాలా బాగా స్పందించి తొందరగా ఈ సాఫ్ట్వేర్ రెడీ చేయడం దగ్గర నుంచి ఇక్కడ అరేంజ్మెంట్స్ చేయడం దాకా కూడా చేశారు. చాలా బాగా చేశారు. ధన్యవాదాలు.
అంతే అంతే.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంటే రోజుకి ఎన్ని టికెట్లు ఇస్తారు? వారానికి, ఆ వారంలో టోటల్
వారానికి కాదు కదా, ఇది నెలకి.
వారం అంటే నెలలో మొదటి వారంలో టికెట్స్.
నెలలకి, నెలలో ప్రస్తుతం అయితే 2500 ఇక్కడ కింద, 500 పైన. డిమాండ్ని బట్టి దాన్ని పరిశీలిస్తాం మళ్ళీ.